Hi hello welcome back to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నిన్న వీడియో రాలేదు, నేను కొంచెం మార్కెట్కి పోయినా, అందుకనే వీడియో చే తీయలేదు. ఈరోజు అయితే మీ ముందుకు ఇంకొక వీడియోతో అయితే వచ్చేసాను చూడండి. నేను దేవుడికి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, దేవి పటానికి అయితే కాసుల పేరు ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా టేప్ అయితే నేను అంటించుకున్నాను, టూ లైన్స్గా అంటించుకున్నా ఫ్రెండ్స్. నా దగ్గర అయితే లావుది టేప్ ఇప్పుడు ప్రస్తుతానికి లేదని టూ లైన్స్గా అది స్టిక్ చేసుకున్నాను. అట్లా ఒక అట్ట తీసుకుని దానికి తర్వాత లేస్ ఉంటుంది కదా, మనం మీ దగ్గర ఏదైనా లేస్ ఉంటే ఒకటి అతికించుకోండి. గోల్డ్ కలర్ లేస్ ఉంది నా దగ్గర, ఇది తీసుకున్నా. ఇదైతే వన్ లైను అట్లా ఎట్లా మనకి ఏ షేపు టేప్ వేసుకున్నామో ఆ షేప్ అయితే అంటించుకుంటున్నా. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కూడా మీరు చేసుకోవచ్చు. అది కాసుల పేరు దండ. నేను అయితే ఇట్లా అయితే బాగుంటుంది అనిపించి ఇట్లా చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. చూసారా, లేస్ అయితే అంటించుకొని దాన్ని మిగతాది కట్ చేసుకొని తీసేసాను. ఇంకా దీని తర్వాత ఈ కాసులు ఉంటాయి కదా మన దగ్గర, ఇవి ట్వంటీ రూపీస్ తులమే ఫ్రెండ్స్. చాలా చీపు, అంటే ఎక్కువ కాస్ట్ కూడా మీకేం కాదు. ఇది బయట కానీ మనం కొంటే మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కాసుల పేరు వన్ ఫిఫ్టీ ఇట్లా ఉంటుంది, కొన్ని అయితే టూ ఫిఫ్టీ కూడా ఉంటాయి. ఎందుకంటే నేను షాప్లో అమ్ముతున్నా కదా, అట్లా ఆ కాస్ట్ ఉంటాయి. మనము లేస్ ఒక మీటరు, ఒక హాఫ్ మీటరే నాకైతే పట్టింది. మీటర్ టెన్ రూపీస్, అదొక ట్వంటీ థర్టీ రూపీస్లో మనకి ఇది మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, కాసులు వన్ సైడ్ అట్లా స్టిక్ చేసుకున్నా, ఇంకొక సైడ్ కూడా అట్లా స్టిక్ చేసుకొని మీకు చూపిస్తున్నా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూసారా, అవి మొత్తము అట్లా స్టిక్ చేసుకుంటున్నాను. పటానికి అయితే వేసిన చాలా అందంగా అనిపించింది ఫ్రెండ్స్. ఇది పటానికే కాదు, ఇప్పుడు మనము వరలక్ష్మీదేవిది ఇది చేస్తాం కదా, అదే ముఖం పెట్టేసి కలసానికి అట్లా కట్టి చేస్తాం కూడా, దానికి వేసుకున్నా చాలా బాగుంటుంది. కలసానికి కూడా ఇది వేసుకోవచ్చు, అమ్మవారికి డెకరేషన్ ఆ టైంలో కూడా వేసుకోవచ్చు, పటానికి కూడా వేసుకోవచ్చు. చూసారా, స్టిక్ అయితే చేసుకుంటున్నాను కంప్లీట్గా. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఇక ప్రిపరేషన్స్ అయితే అన్నీ రెడీ చేసుకున్నా. ఒకటి బై ఒకటి చేసుకుంటే మనకి ఆ టైంకి అన్నీ కంప్లీట్ అవుతాయి. చూడండి, చూపిస్తున్నా చూడండి దగ్గర నుంచి ఎట్లా ఉన్నదనేది. కంప్లీట్ చేసేసిన ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీనికి మన పటం ఉంటుంది కదా, నాది నాకు షాప్లో అయితే లక్ష్మీదేవి పటం ఉంది. ఆ పటం అయితే తీసుకుంటున్నాను. తీసుకొని దానికి స్టిక్ చేసుకుంటాను. చూడండి, రెండు పక్కన పెట్టి చూపిస్తున్నా మీకు. ఆ పటానికి అయితే వేసుకుంటున్నా. నాకు ఆ పటానికి అయితే నేను మేకులు ఏం కొట్టలేదు, అట్లనే ఉంది. దానికి ఇట్లా వేసుకొని చూస్తున్నా ఎంతవరకు అడ్జస్ట్ అవుతుందా అని చూశాను. కరెక్ట్ సైజ్ అయితే కరెక్ట్గా వచ్చింది. మీ పటానికి సైజు చూసుకొని అదే సైజు స్టేప్ టేపు స్టిక్ చేసుకొని కాసులు లేసు అంటించుకోండి. ఇట్లా పెట్టిన పటానికి అవి మేకులు ఏం లేవు కదా, అందుకనే ఇట్లా టేప్ తీసుకొని అంటించేసుకున్నా ఫ్రెండ్స్. చూసారా, టూ సైడ్స్ అయితే టేప్తోని అంటించుకుంటున్నాం. ఈ అంటించుకుంటే ఏంటంటే స్టిప్గా ఉండిపోతుంది. మేకులు ఉంటే ఏమో ఆ టేప్నే కొంచెం ఓవర్లాక్ చేసి ఇట్లా స్టిక్ చేసుకుంటే అయిపోతుంది. మీకు ఎట్లా వీలవుతే అట్లా చేసుకోండి. నాకైతే నేను మేకులు ఏం కొట్టలేదు పటాలకి, అందుకనే నేను టేప్ వేసుకున్నాను. చూసారా, కింద కూడా అట్లనే స్టిక్ చేసేస్తున్నాను. మీకు వద్దనుకుంటే ఇట్లా నార్మల్గా కూడా విడిచిపెట్టవచ్చు. ఏంటంటే స్టిప్గా ఉంటుందని నేను టేప్ కింద కూడా వేసుకున్నాను. చూడండి, చూపిస్తున్నా ఎంత అందంగా ఉంది కదా ఆ లక్ష్మి. చూడండి, లక్ష్మీదేవి అయితే ఆ కాసుల పేరులో ఎంత అందంగా కనిపిస్తుంది. మనకు వ్రతం ముందు రాకముందే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.